అక్టోబరు 22వ తేదీ నుండి కార్తీక మాసం మొదలైంది. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతీదేవి అన్నవరం దేవస్థానంలో కార్తీక మాసమే ప్రముఖమైనది సంవత్సరం మొత్తకాలంలో. అందులో ఈ కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబరు 21వ తేదీ వరకు కూడా మన కార్తీక మాస ఉత్సవాలు నిరాటంకంగా జరిగినాయి. ఈ కార్తీక మాసం నెల రోజులు జరపడంలో మనకి ప్రకృతి మోంతా తుఫాను కారణంగా ఒక వారం రోజులు మన వాతావరణ పరిశోధన సంస్థ వారు 25 అక్టోబర్ తేదీ నుండి 31వ తేదీ అక్టోబరు, అంటే వారం రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ కూడా ఇళ్ళు వదిలిపెట్టి బయటకు వెళ్ళొద్దన్నారు. ఎందుకంటే ఈ మోంతా తుఫాను ముఖ్యంగా కేంద్రీకృతమైంది కూడా కాకినాడ తొండంగి మధ్యలో తీర ప్రాంతంలో కేంద్రీకృతమైందని వాతావరణ పరిశోధన సంస్థ వారు తెలియజేయడం వలన తొండంగి కాకినాడ మధ్య కేంద్రీకృతం అవడంతో రైళ్లు రద్దు చేయడం అయింది. అలాగే బస్సులు కూడా రద్దు చేయడం అయింది. ఎవరిని కూడా ఇళ్ళు వదిలి వెళ్ళకూడదని కూడా వాతావరణ పరిశోధన సంస్థ వారు హెచ్చరించడం జరిగింది. ఈ వారం రోజుల్లోనూ భక్తుల యొక్క తాకిడి తక్కువగా ఉంది. అయితే గత సంవత్సరం కంటే వ్రతాల సంఖ్య ఈ తుఫాను కారణంగా తగ్గడం జరిగింది. గత సంవత్సరంలో 1,47,142 వ్రతాలు మొత్తం టోటల్, అంటే 300 వ్రతాలు కావచ్చు, 1000 రూపాయలు, 1500, 2000, మొత్తం టోటల్ అబ్స్ట్రాక్ట్ ప్రకారం 1,47,142 వ్రతాలు జరిగినాయి. ఈ సంవత్సరం మరి మోంతా తుఫాను కారణంగా వారం రోజులు, అందులో ముఖ్యమైనటువంటి పర్వదినాలైనటువంటి ఒక ఏకాదశి శనివారం, అదేవిధంగా ఆదివారం, కార్తీక సోమవారం మొదటి సోమవారం కూడా తుఫాను కారణంగా మనకి భక్తులు రాకపోవటం, ఆ విధంగా మొత్తం 12,666 వ్రతాలు సంఖ్య తగ్గింది.
ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో తెప్పోత్సవము, తర్వాత గిరి ప్రదక్షిణ అనేవి ముఖ్యమైనవి. తెప్పోత్సవానికి ముందు తుఫాను రావటం ఆ వారం రోజులు, తర్వాత తెప్పోత్సవం 31వ తేదీతోటి తుఫాను తీరం దాటడం, 2వ తేదీన తెప్పోత్సవం కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకి తెప్పోత్సవ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. పెరిగినటువంటి ఆదాయం 62,13,099 రూపాయలు ఆదాయం పెరగడం జరిగింది. కానీ వ్రతాల విషయంలోకి వస్తే తగ్గుదల ఉన్నది. ఆ విధంగా హుండీల లెక్కింపు కూడా చూసుకున్నట్లయితే హెచ్చుదల ఉంది. హుండీలు విషయంలో గత సంవత్సరం పోలిస్తే 46,98,055 రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా ఆర్జిత సేవల్లో 2,05,146 రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా కానుకల విషయంలో కూడా కొద్దిగా పెరుగుదల ఉంది, 35,219 రూపాయలు. అదేవిధంగా ఇతరులను కూడా చూసినట్లయితే 1,18,29,000 కూడా పెరగడం జరిగింది. టోటల్గా అన్నీ చూసుకున్నట్లయితే పెరుగుదల మాత్రం 62,13,099 రూపాయలు మాత్రమే ఉంది గత సంవత్సరంతో పోలిస్తే. ఈ విధంగా సిబ్బంది వారు అందరూ కూడా సహకరించారు. వారి యొక్క ఖర్చులు మొత్తం 81,88,000 ఖర్చు అయినట్లుగా చూపించడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది, వాటర్ వర్క్ సంబంధించి అందరూ కూడా సిబ్బంది అహోరాత్రులు కృషి చేశారు. వాళ్ళు గిరి ప్రదక్షిణకు సంబంధించి 5 లక్షలు ఖర్చు, తెప్పోత్సవానికి సంబంధించి 4,50,000 ఖర్చుగా, ఎలక్ట్రికల్ వర్క్స్ సంబంధించి 7,50,000, అదేవిధంగా వాటర్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ వాటికి 3 లక్షలు, వాళ్ళు 20 లక్షలు ఖర్చు చూపించడం జరిగింది. ఈ విధంగా ఖర్చులు జరిగినవి. సివిల్ ఇంజనీరింగు మరియు electrical work and water డిస్ట్రిబ్యూషన్కి. మరి ఇంకొకసారి చివరిగా.